Hi friends, welcome to my YouTube channel. అందరికీ యూజ్ అయ్యేదండి, అది ఏం కర్రీ కాదు, హోమ్మేడ్ shampoo అనమాట. ఇది నేను యూజ్ చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. ఏ కెమికల్స్ లేకుండా మనం న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకునే షాంపూతోనే మన హెయిర్ గ్రోత్ అవుతుంది అండ్ చాలా సిల్కీగా ఉంటుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. కుంకుడుకాయలు అండి ఇవి మనకి కిరాణా షాపుల్లో కానీ ఆయుర్వేద షాపుల్లో కానీ దొరుకుతాయి. నైట్ నానబెట్టేసుకుంటే ఇలా ఈ కలర్ ఉబ్బుతాయి అన్నమాట, ఈ టైప్లో. అండ్ రోజ్మేరీ, ఇది ఆయుర్వేద షాపులోనే దొరుకుతుందండి. రోజ్మేరీ మన ఆన్లైన్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంది, అది కూడా తీసుకోండి. ఇది ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, ఆల్రెడీ నైట్ నానబెట్టేసుకున్నాను, జెల్లీలా వస్తుంది. అండ్ మెంతులు అనమాట, మెంతులు వాటర్ కూడా రాత్రే నానబెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇది ఎలా చేయాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఉన్న గింజలు తీసేసుకోవాలన్నమాట. గింజలు తీసుకున్నాక నేను ఎలా ఉన్నదనేది నేను చూపిస్తాను, ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అన్నది. తీసేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇది ఇలా వస్తుంది. మనం దీన్ని వేరే గిన్నెలోకి వేసుకోవాలి ఇలాగ. తర్వాత రోజ్మేరీ, తర్వాత మెంతులు వాటర్ వేసేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. ఇప్పుడు ఇవన్నీ మనం గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో మనం దీన్ని చిక్కగా అయిపోతుంది. నేను అది ఎలా అయింది ఏంటనే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా సిల్కీగా ఉంటుంది, లాంగ్ హెయిర్ వస్తుంది. రోజ్మేరీ యూస్ చేస్తున్నాం కాబట్టి ఇందులో మెంతులు, ఇవి అవిసె గింజలు సిల్కీగా ఉంటుంది. కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అవిసె గింజలు. అండ్ కుంకుడుకాయ రసం మనకు తెలిసిందే కదా, ఆయుర్వేదం చాలా హెల్తీ కూడా, హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఎలా వచ్చింది అనేది షాంపూ నేను చూపిస్తాను. ఇలా మరగబెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే హోమ్మేడ్ shampoo రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. అంటే ఇలాగా ఒక క్లాత్ చిన్న ఏదైనా తీసుకోవాలి. ఇది కొంచెం పలచగా ఉండాలన్నమాట, ఎందుకంటే చిక్కం లాంటివి అయితే కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను ఒకసారి చూపిస్తాను. ఇందులో ఇలా వేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. మొత్తం ఫైనల్గా అయితే ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. హోమ్మేడ్ shampoo రెడీ అయిపోయిందండి. 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఇది షాంపూ.
చాలా హెయిర్కి చాలా హెల్తీ అండి ఇది. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను. చాలామంది నన్ను అడిగారు అనమాట ఏం యూజ్ చేస్తారనేసి. నేనైతే కెమికల్ది షాంపూ ఏది యూజ్ చేయనండి, ఇదే న్యాచురల్గా చేసుకున్న షాంపూనే యూజ్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్. మీకు ఈ రోజ్మేరీ అన్నది ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, ఫ్లాక్స్ సీడ్స్ కిరాణా షాపులో దొరుకుతాయి, కన్మన్ ఐటమ్స్ కిరాణా షాపులోనే ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఇది బాటిల్లో వేసుకోవచ్చు, కొంచెం వేడిగా ఉందనేసి నేను ఈ గిన్నెలో నుంచి చేశాను. బాటిల్ వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది కలర్లో ఉందనుకుంటారు, మనం కలర్ కూడా వైట్ కలర్ వస్తుంది. ఏంటంటే బాదం గమ్ము అనేసి ఉంటుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. దాన్ని నానబెట్టేసుకుని ఆ గమ్ము కలిపేసుకుని ఇందులో వేసుకుంటే వైట్ కలర్లో వచ్చేస్తుంది. కలర్ ఇలా ఉందనుకోవద్దు, అలా కూడా ట్రై చేయండి మీరు కూడా. ఒకవేళ అలా కూడా మీరు కావాలంటే మెసేజ్ చేయండి, నేను అలా చేస్తాను. Bye friends.